Welcome to MV news. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలోని ఈరోజు అయోధ్యలోని రాములవారి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఈరోజు నర్సీపట్నం వాసవి కళ్యాణ మండపం నందు ఈరోజు అయోధ్యలో జరగబోయే బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని పురస్కరించుకుని నర్సీపట్నంలో వాసవి కళ్యాణ మండపం నుండి శ్రీరామ శోభాయాత్ర ఈరోజు మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు సతీమణి చింతకాయల పద్మావతి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ శోభాయాత్ర సందర్భంగా సామూహిక హారతిని శ్రీరామచంద్రమూర్తికి సమర్పించి అనంతరం శ్రీరామ సంకీర్తనతో వివిధ సంకీర్తన బృందములతో రామనామ ఆలాపనలతో మేళతోరాలతో మంగళ వాయిద్యాలతో అంగరంగ వైభవంగా శ్రీరామ శోభాయాత్ర స్థానిక వాసవి కళ్యాణ మండపం నుండి బయలుదేరి 5 రోడ్ల జంక్షన్ మీదుగా శ్రీ దుర్గమ్మ ఆలయం వరకు వచ్చి అక్కడి నుంచి పాత బస్టాండ్ మీదుగా కోమటి వీధిలోని శ్రీరామ ఆలయం వరకు ఈ శోభాయాత్ర అత్యంత రమణీయంగా నిర్వహించబడింది. అనంతరం స్వామివారికి శ్రీరామ ఆలయంలో శ్రీరామ రక్షాస్తోత్రం, హనుమాన్ చాలీసా, శ్రీరామ మహామంత్ర పఠనం 108 సార్లు జపించడం జరిగింది. మధ్యాహ్నం 12 గంటల నుంచి ఆలయంలోని ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేసి ఆ అయోధ్యలో జరిగే బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా తిలకించే విధంగా ఏర్పాటు చేశారు. మరియు వచ్చిన వారందరికీ కూడా ఆ స్వామివారి అన్నప్రసాదాలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వాసవి మాతా సేవా సంస్థ ప్రతినిధులు మరియు విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చింతకాయల పద్మావతి, చింతకాయల రాజేష్ తో పాటు వెలగా నారాయణరావు, కట్టమూరి శేఖరు, పద్మనాభని కన్నయ్య శెట్టి, ఉద్దగిరి శారద, దేవత అరుణ, వినాయక చిన్నబాబు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV news. మర్చిపోకండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV news.
భారతదేశ కీర్తి ప్రతిష్టలు ప్రపంచం నలుమూలలా తెలిసేలాగా అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి అయోధ్యలోని శ్రీ సీతారామ విగ్రహ ప్రతిష్ట ఈ రోజు ప్రపంచానికి తలమానికంగా జరుగుతుందనడానికి మనకు తార్కాణం. ఈరోజు నర్సీపట్నంలో అన్ని ఆర్యవైశ్య సంస్థలు, విశ్వ హిందూ పరిషత్ మరి అన్ని సంస్థలతో కలిపి ఈరోజు శోభాయాత్రని శ్రీ వాసవి కళ్యాణ మండపం నుంచి ప్రారంభం చేశాం. దీనికి ఇక్కడి నుంచి బయలుదేరి 5 రోడ్ల జంక్షన్ మీదుగా దుర్గాదేవి గుడి వరకు వెళ్తాం. అక్కడి నుంచి అక్కడ రౌండప్ చేసి అక్కడ శ్రీరామ పట్టాభిషేకం చేస్తూ అక్కడి నుండి తిరిగి మన నర్సీపట్నం కోమటి వీధిలో గల శ్రీ సీతారామ స్వామి దేవస్థానానికి విచ్చేసి అక్కడ శ్రీరామ జపం చేసి కరెక్ట్గా 12 గంటల నుండి అక్కడ లైవ్ టీవీలో తిలకించి అక్కడ తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా ప్రజలందరినీ కోరుతున్నాం. జై శ్రీరామ్.
పేరు కట్టమూరి శేఖరు, నేను విశ్వహిందూ పరిషత్ ప్రతినిధిని. అలాగే ఈ రామస్పర్శత అక్షతల అభియాన్కి నేను 3 మండలాల ప్రముఖుని. ఆ బాధ్యతలోనే నేను అక్షతల నాటి వితరణ చేశాను. మొత్తం 3 మండలాలు కూడా మేము అక్షతల వితరణ చేయడం కూడా జరిగింది. ఈరోజు మనం ఎన్నో సంవత్సరాలుగా 500 సంవత్సరాల నుంచి కూడా మనం ఎదురు చూస్తున్నాం అయోధ్యలోని రాముడికి మందిరం కట్టాలని చెప్పేసి. ఈరోజు ఆ కల మనకి నెరవేరింది. దీని సందర్భంగా నర్సీపట్నంలోని ఉన్నటువంటి ప్రముఖులందరితో కూడా ఈ రోజున ఒక శోభాయాత్రని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శోభాయాత్రలో భాగంగా ఉదయాన్నే 10 గంటలకి స్వామివారికి అర్చన, సామూహిక హారతి కూడా నిర్వహించడం జరిగింది. ఈ హారతి అయిన పిదప ఇప్పుడు మేము ఇక్కడి నుంచి 5 రోడ్ల సెంటరు, అట్లా కృష్ణా బజార్, అలాగే అబీద్ సెంటరు, అలాగే దుర్గాదేవి గుడి వరకు కూడా ఈ శోభాయాత్ర జరుగుతుంది. ఈ శోభాయాత్రలో ప్రతి ఒక్క హిందువు కూడా పాల్గొవాలని మేము మనవి చేస్తున్నాం. అట్లాగే ఈ శోభాయాత్ర అయిన పిదప మళ్ళీ మేము అక్కడ రామచంద్ర స్వామి వారి ఆలయానికి మేము వస్తాం. అక్కడ 10:30 నుంచి 11 గంటల నుంచి 12 గంటల వరకు రామరక్షా స్తోత్రం, హనుమాన్ చాలీసా, అలాగే శ్రీరామ నామ మంత్రాన్ని కూడా అక్కడ జపం చేయడం జరుగుతుంది. 12 గంటకి అక్కడ ఒక స్క్రీన్ ఏర్పాటు చేశారు. ఆ స్క్రీన్ల ద్వారా ఆ అయోధ్యలో జరిగే బాలరాముని విగ్రహ ప్రతిష్టా మహోత్సవాన్ని మనం తిలకించి తదుపరి అన్నప్రసాదాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు కమిటీ వారు. అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. అట్లాగే ప్రతి హిందూ కూడా సాయంత్రం ఇంట్లోని 5కు తక్కువ కాకుండా ప్రతి హిందువు ప్రతి ఇంటిలో 5 దీపాలు తక్కువ కాకుండా దీపారాధన చేయాలని మేము కోరుకున్నాం. జై శ్రీరామ్!
లో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుండగా అదే రీతిలో ఇక్కడ నర్సీపట్నంలో సామూహికంగా అందరూ ఈ మన స్వామివారి అర్చన, అలాగే శోభాయాత్ర మనం రామచంద్ర వారి గుడి ముందు నుంచి మొత్తం ఊరంతా ఈ యాత్ర సాగుతుంది. అందరూ పాల్గొవలసిందిగా కోరుచున్నాము. ఈ ప్రతి హిందువు ఈరోజు తప్పకుండా సాయంత్రం అందరి ఇంట్లో దీపాలు వెలిగించుకుని చేసుకుంటారని మనం చేసుకుంటూ జై శ్రీరామ్. అలాగే ఈ రోజు తీర్థ మహోత్సవం సందర్భంగా మన మేదరవి తీర్థ మహోత్సవం సందర్భంగా అందరూ విచ్చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారని కోరుకుంటూ చైర్మన్ శ్రీరామ సీతారామస్వామి కోవిల, మేదరవీధి, నర్సీపట్నం. నమస్తే.
రోజుల నుంచి మనం ఎదురు చూస్తున్నటువంటి రాముల వారి విగ్రహ ప్రతిష్ట రానే వచ్చింది. ఈ రోజు మన నర్సీపట్నంలో ఉన్న ప్రముఖ సంస్థలందరూ కలుపుకొని ఈ రోజు అతి భారీగా శోభాయాత్రని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా కీర్తనలు, అలాగే కోలాటాలు, కోలాహలంతో సామూహికంగా ఆరతులు ఇచ్చి మా ఆడవాళ్ళందరూ ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమానికి పాల్గొన్నందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి ఒక కార్యక్రమానికి పరోక్షంగా ప్రత్యక్షంగా మాకు సహకరించిన పెద్దలందరికీ, ప్రతి సంస్థకు ఈ కార్యక్రమం ఇలా నిర్వహించడానికి మాకు ముందుకొచ్చి దాతలకు కూడా నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు అయోధ్యలో జరిగినటువంటి రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ జరగడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే మాకు ఈ వయసులో మేము కూడా భాగస్వామి అయినందుకు చాలా సంతోషంగా ఉందండి. అదేవిధంగా ఒక రాయిని తీసుకొచ్చి శిల్పి చెక్కిన వెంటనే శిల్పం అంటారు. అలాగనే ఆ శిల్పాన్ని, ఆ రాముల వారి శిల్పాన్ని ఈ రోజు ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నారు. మరి ఈ రోజులో అంటే మాకు ఈ వయసులో మేము టీవీల ద్వారా కానీ అనేక విధాలుగా మేము చూస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగనే ఈ రోజు అయోధ్యలో జరిగినటువంటి ఆ విగ్రహ ప్రతిష్టకి అందరికి కూడా మా అందరి తరపున కూడా శిరస్సు వంచి పాదావందనం చేస్తున్నాం, తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్.
సాయంత్రం అందరూ కూడా
దీపాలు, 5 దీపాలు
సాయంత్రం అందరూ కూడా ప్రతి ఇంట్లో కూడా 5 దీపాలు వెలిగించి అలాగే రామస్మరణం చేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చేపట్టడం జరిగింది. ఉదయం పూట ఇక్కడ అందరూ సామాజిక ముందు పూజ చేయించి తదనంతరం సామాజిక హారతి ఇవ్వడం జరిగింది స్వామివారికి. తదనంతరం మరి మన పెద్దలు అందరి చేత కూడా హారతి ఇప్పించడం జరిగింది. తర్వాత పద్మావతి గారు చెప్పగానే పిలిచి పిలగానే మా ఆతిథ్యం స్వీకరించి వారు వచ్చి మమ్మల్ని అందరినీ ఆనందపరిచి ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత ముఖ్యంగా ఈ కార్యక్రమం తలపెట్టిందంతా కూడా విశ్వహిందూ పరిషత్తు, తర్వాత మా కొంతవరకు ఎలగా నారాయణరావు గారు సమీక్షతోటి ఈ కార్యక్రమం ఇప్పుడు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా అందరి మిత్రులు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ శోభాయాత్ర అనంతరం ఇక్కడ మధ్యాహ్నం అంటే 12:30 అయిపోయాక అక్కడ 12:22 కల్లా బాలరాముని విగ్రహం ప్రతిష్ఠ అయిపోతుంది. అది స్క్రీన్ మీద చూడడం అవన్నీ అయిపోయాక ఇక్కడికి వచ్చాక ప్రసాద వితరణ జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా రావాల్సిందిగా, ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా మీరు మిక్కిలి కోరుతూ ఉన్నాను. జై శ్రీరామ్.